Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవిని అలాగే శ్రేయాని ఇద్దరు కూడా అనుకుని కమల్ శ్రీకర్ ఇద్దరు తరిమి తరిమి కొడతారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఒకే గదిలోకి దూరి డోర్ అయితే వేసుకుంటారు. ఇక శ్రేయ అయితే పల్లవితో ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇంకా పల్లవిని అంటుంటే పల్లవి నేనేం చేశాను నీ వల్లే అని చెప్పి ఇక పల్లవి ఇద్దరు కూడా గదిలో కొట్లాడుకుంటారు. ఇక ఆఖరికి శ్రేయ అయితే చూడు, నువ్వు అవని అక్క గురించి లేనిపోనివన్నీ అత్తయ్యతో చెప్పి అత్తయ్య మనసు మార్చకపోతే అత్తయ్య మనతో పాటు ఇక్కడే ఉండేవారు, నువ్వే కదా అత్తయ్యని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టావు అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే పల్లవి ఒక్కసారిగా శ్రేయ మీద కోపంగా, శ్రేయ నేను అవని అక్క మీద లేనిపోనివన్నీ చెప్పానా? చూడు, నువ్వు అనవసరంగా నా మీద ఇట్లా నోరు పారేసుకుంటే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయ మీద కోపడుతుంది. ఇది ఇలా ఉండగా శ్రీకర్ అలాగే ఇంకా కమల్ ఇద్దరు కూడా ఐఫైలు కొట్టుకుని చాలా నవ్వుకుంటూ, అన్నయ్య ఈ రోజుకి వీళ్ళకిచ్చిన డోస్ చాలు, రేపు ఇంకా గట్టిగా ఇవ్వాలి అని చెప్పి ఇంకా కమల్ అయితే శ్రీకర్తో చెప్తాడు. ఇక శ్రీకర్ కమల్ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు. ఇంకా ఉదయాన్నే చక్రధర్ అయితే హడావుడిగా కంప్యూటర్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి పల్లవి అయితే వస్తుంది. డాడ్ అని చెప్పి గట్టిగా అరవడంతో చక్రధర్, బేబీ ఏంటమ్మా ఇంత ఉదయాన్నే వచ్చావు అని అంటుంటే, చూడండి డాడ్ మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో అంటుంటే, ఏంటమ్మా ఏమంటున్నావు, నాతో ఏం మాట్లాడతావు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నానా, అసలు ఇంట్లో ఆ తింగరొడితో చాలా ఇబ్బందిగా ఉంది అని అంటుంటే, ఏమైంది బేబీ అని అడగడంతో, అదే డాడ్ ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో ఆ తింగరుడు చాలా టార్చర్ చేస్తున్నాడు, అది సరిపోనట్టు ఆ శ్రేయ ఇంట్లో అందరూ నేనే వెళ్ళిపోవడానికి కారణమన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అసలు ఆ శ్రేయని ముందు ఇంటి నుంచి ఎట్లా వెళ్ళగొట్టాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇంకా చక్రధర్, చూడు బేబీ వాళ్ళ గురించి నువ్వు ఆలోచించడం మానేసే, ముందు ఆ ఇంటిని నువ్వు ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలో దానికోసం ఆలోచించు అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో అంటూ ఉంటే ఇంతలో వాళ్ళమ్మ రాజేశ్వరి చక్రధర్కి కాఫీ కలిపి తీసుకుని వచ్చి, పల్లవి నువ్వెప్పుడొచ్చావు, అయినా ఇంత ఉదయాన్నే ఇక్కడికొచ్చావేంటి అని అడుగుతుంటే, ఏమా రాకూడదా, నేను డాడ్ని నిన్ను చూడాలనిపించింది అందుకే వచ్చాను అని చెప్పడంతో, ఏంటి నిజం చెప్పు, నన్ను నీకు చూడాలనిపించిందా అని అడగడంతో, అది కాదు మామ్, జస్ట్ ఇటు నుంచి పనుండి వెళ్తూ మిమ్మల్ని ఇద్దరిని చూసి వెళ్దామని వచ్చాను అంతే అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే చక్రధర్ వెళ్ళి పల్లవికి కాఫీ తీసుకురా అని చెప్పడంతో ఇక రాజేశ్వరి అయితే అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుందే కానీ వాళ్ళిద్దరినీ గమనిస్తుంది. ఇంకా చక్రధర్ అయితే పల్లవితో, చూడు బేబీ, కంపెనీ కంపెనీని అలాగే మీ ఆస్తులని లాక్కున్నాను, మిగులున్నది ఆ ఇల్లు మాత్రమే. అది కూడా లాక్కుంటే ఇక రాజేంద్ర ప్రసాద్ దిక్కులేని వాడవుతాడు. అలాగే ఎవ్వరికీ ఉండడానికి నీడ కూడా ఉండదు అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి పల్లవి, డాడ్ మీరు కంపెనీ ఫైల్స్ మీద సంతకాలు పెట్టించుకున్నంత ఈజీ కాదు. ఆ అవని ఆవలిస్తే పేగలు లెక్కెట్టేస్తుంది. దాన్ని బోల్తా కొట్టి ఇల్లు రాయించుకోవాలంటే చాలా కష్టం అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే చక్రధర్ అయితే, చూడు బేబీ, ఆ అవనితో ఇల్లు ఎట్లా రాయించుకోవాలో నాకు బాగా తెలుసు, ముందు నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే పల్లవికి ఏదో చెప్తాడు. ఇక పల్లవి కూడా హడావుడిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న రాజేశ్వరి తనకేం తెలియనట్టు కాఫీ తీసుకుని వస్తుంది. ఏవండి పల్లవి ఎక్కడా అని అడగడంతో ఆయన కాఫీ తెమ్మంటే ఇంతసేపా, వెళ్ళిపోయింది కూడా తను, సరేలే ఆ కాఫీ నువ్వే తాగేసే అని చెప్పి చక్రధర్ కూడా తన ల్యాప్టాప్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ టేబుల్ మీద ఉన్న ఫైల్ని మర్చిపోతారు. ఒక్కసారిగా ఆ ఫైల్ చూసిన ఇంకా రాజేశ్వరి అయితే గతంలో శ్రీకర్ ఫైల్ కోసం వచ్చి జరిగిన విషయాన్ని చెప్పిన సంగతిని గుర్తు చేసుకుని, నిన్న శ్రీకర్ ఫైల్ గురించి చెప్పాడు, బహుశా అది ఇదే అయ్యుండొచ్చు. ఉదయాన్నే ఈ ఫైల్ని ల్యాప్టాప్ని ముందు పెట్టుకుని ఆయన పని చేస్తున్నారంటే ఖచ్చితంగా దీనిలో ఏదో ఉండే ఉంటుంది అని చెప్పి ఇక ఆ ఫైల్ని జాగ్రత్తగా దాచిపెట్టేస్తుంది. ఇక చక్రధర్ అయితే కొద్దిసేపటికి బయటకొచ్చి హాల్లో చూస్తాడు. అక్కడ ఫైల్ కనిపించదు. ఇక వెంటనే రాజేశ్వరి రాజేశ్వరి అని గట్టిగా అరవడంతో ఇక అక్కడికి అయితే రాజేశ్వరి వస్తుంది. ఏమైందండి, ఎందుకు అంతలా అరుస్తున్నారు అని అంటుంటే, చూడు ఇక్కడ ఇందాక ఫైల్ పెట్టాను, అది ఏది అని అడగడంతో, అసలు మీకు ఈ మధ్యన అస్సలు గుర్తుండట్లేదే, ఆ ఫైల్ని మీతో పాటు నిన్న ఆఫీస్కి తీసుకెళ్లారు కదా, మళ్ళీ ఇప్పుడు ఫైల్ అంటున్నారేంటి, అసలు మీ కంటికి ఎలా కనిపిస్తున్నానండి, ఇందాక మీ కూతురొచ్చి కాఫీ కలపమంది, తీసుకుని వచ్చేసరికి వెళ్ళిపోయింది, ఇప్పుడేమో ఇక్కడ ఫైల్ అంటూ నన్ను అడుగుతున్నారు అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే రివర్స్లో మాట్లాడుతుంటే, ఏయ్ నేను బాగానే ఉన్నాను, నువ్వే పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, ఇందాక ఆ ఫైల్ని ఇక్కడే పెట్టాను, నువ్వే తీసుంటావు చెప్పు అని అంటుంటే, చూడండి నేను ఏ ఫైలు చూడలేదు, అనవసరంగా నన్ను విసిగించద్దు అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ చక్రధర్ని దొంగచాటుగా చూస్తుంది. చక్రధర్ అయితే, అబ్బా ఫైల్ ఇక్కడే పెట్టాను కదా, ఏమై ఉంటుంది, నిజంగానే రాజేశ్వరి తీయలేదా, ఒకవేళ తీస్తే ఇచ్చేస్తుంది కదా, ఏమై ఉంటుంది, నేనే తెచ్చాననుకుని మర్చిపోయానా అని చెప్పి ఇక చక్రధర్ ఆలోచనలో పడుతూ అదంతా వెతికేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా పల్లవి అయితే పార్వతిని వెతుక్కుంటూ ఇంటికైతే వెళ్తుంది. పార్వతి పల్లవిని చూసి, అమ్మా పల్లవి, ఏంటమ్మా ఏమైంది, అంత కంగారుగా వచ్చావు అని అంటుంటే, అత్తయ్య మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక పల్లవి మాటలకి పార్వతి నాతో మాట్లాడడానికి ఏముందమ్మా చెప్పు అని అడగడంతో, అది కాదత్తయ్య, అసలు మీరు ఇట్లాంటి పరిస్థితికి కారణం ఆ అవనినే కదా, మరి ఇంకా ఆ అవని ఇంటి ముందుండి మీరు ఇక్కడ ఎన్ని బాధలు పడతారు చెప్పండి అని అంటూ ఉంటే ఆ మాటలకి పార్వతి, చూడు పల్లవి, నువ్వు చెప్పినట్టే నాకు కూడా ఇక్కడ ఉండాలని లేదు, కానీ అక్షయ్ తన కూతురు కోసం ఇక్కడే ఉండాలని మొండి పట్టుపడ్డాడు, అందుకే ఇష్టం లేకపోయినా ఇక్కడే ఉన్నాం. పైగా అక్షయ్ ఉద్యోగాల కోసం ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు, కానీ ఎక్కడ కూడా మన అక్షయ్కి ఉద్యోగం ఇవ్వట్లేదు అని చెప్పడంతో, అదేంటత్తయ్యా మీరు నాతో ఒక్క మాట చెప్పుండాల్సింది, డాడ్ వాళ్ళ ఆఫీస్లో అక్షయ్ బావగారికి తనకి నచ్చిన జాబ్ చేస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి చాలా సంతోషిస్తూ, నిజంగా నువ్వు చెప్పింది నిజమా, నిజంగానే అక్షయ్కి మీ నాన్నగారు జాబ్ ఇస్తారా అని అంటుంటే ఇంకా పల్లవి నవ్వుతూ, అదేంటి అత్తయ్య అట్లా మాట్లాడుతున్నారు, నేను ఇప్పుడే డాడ్తో మాట్లాడతాను, బావగారిని ఆఫీస్కి వచ్చేయమని చెప్పండి అని చెప్పి ఇక అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. పల్లవి అనుకున్నట్టుగానే ఇక అక్షయ్ని తిరిగి వాళ్ళ ఆఫీస్కి రప్పించుకుంటుంది. అలాగే పార్వతి అక్షయ్తో, రేయ్ అక్షయ్, నేను పల్లవితో మాట్లాడాను, చక్రధర్ బావయ్య నీకు జాబ్ ఇస్తానని రమ్మన్నారంట అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను చక్రధర్ మావయ్య దగ్గర పని చేయడం ఏంటి అని అంటుంటే, చూడు అక్షయ్, ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో నీకిష్టం లేకపోయినా నువ్వు చక్రధర్ మావయ్య దగ్గర పని చెయ్యాలి మరి అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్కి నచ్చ చెప్తుంది. అక్షయ్ కూడా అందుకు తల వంచి ఇక అక్కడి నుంచి చక్రధర్ దగ్గరికి వెళ్తాడు. కానీ చక్రధర్ ఆఫీస్లో ఉండడు. అలాగే ఆఫీస్లో ఉన్న ప్యూన్, సార్ ఈరోజు చక్రధర్ గారు ఆఫీస్కే రాలేదు, ఎవరైనా వస్తే ఇంటికొచ్చి కలవమన్నారు అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే చక్రధర్ కోసం వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. కానీ ఇంట్లో చక్రధర్ ఉండడు. అలాగే ఇక రాజేశ్వరి అయితే అక్షయ్ని చూసి, అక్షయ్ ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంటే, అది అత్తయ్య మావయ్యతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పడంతో, చూడు అక్షయ్, మీ మావయ్య ఎవరో కంపెనీ డీలర్స్ అంట, వాళ్ళు అర్జెంటుగా ఫోన్ చేస్తే వెళ్ళారు, ఆయన వచ్చేసరికి గంట పైనే పడుతుంది, ఆయన నిన్ను ఆయనే రమ్మన్నారా అని చెప్పడంతో, అవును అవునత్తయ్య, జాబ్ కోసం మావయ్య నన్ను రమ్మన్నారంట అని చెప్పి ఇక అక్షయ్ ఇబ్బంది పడుతూ రాజేశ్వరికి చెప్పడంతో ఇక రాజేశ్వరి తన దగ్గర ఫైల్ని గుర్తు చేసుకుని అక్షయ్ ఒక్క నిమిషం అని చెప్పి రాజేశ్వరి లోపలికెళ్ళి ఒక ఫైల్ని తీసుకొచ్చి అక్షయ్ చేతిలో పెడుతుంది. అక్షయ్ అత్తయ్య ఏంటి ఫైల్ అని అడుగుతుంటే, చూడు అక్షయ్, ఆ ఫైల్ నీకు ఉపయోగపడుతుందేమో అని నీకిచ్చాను. ఈ ఫైల్ కోసం నిన్న శ్రీకర్ ఇంటికొచ్చి అంతా వెతికారు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయ్యి ఫైల్ని తిరగేసి చూస్తాడు. ఆ ఫైల్లో ఉన్న తన సంతకాలని అలాగే వాళ్ళ కంపెనీ కొలాప్స్ అవ్వడానికి కారణమైన ఆ ఫైల్ని చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అత్తయ్య ఈ ఫైల్ మీ దగ్గర అని అంటుంటే, చూడు అక్షయ్, నువ్వు అవనిని తప్పు పడ్డావు. నిజానికి మీ కంపెనీ కొలాప్స్ అవ్వడానికి కారణం ఒక విధంగా నా భర్త నా కూతురే. కానీ వాళ్ళకి ఎంతలా బుద్ధి చెప్పినా వాళ్ళల్లో మార్పు రాలేదు. అందుకే నా అన్న పిల్లలు, నా అన్న వదిన రోడ్డున పడ్డం నాకిష్టం లేక నేను ఆయన కళ్ళు కప్పి ఈ ఫైల్ని దాచిపెట్టాను. దీన్ని నిజానికి అవనికి ఇవ్వాల్సింది, కానీ నీకిచ్చాను అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే చాలా సంతోషంగా thank you thank you అత్తయ్య అని చెప్పి ఇక అక్షయ్ రాజేశ్వరికి thanks చెప్తూ అక్కడి నుంచి ఆ ఫైల్ని తీసుకుని చాలా సంతోషంగా ఇంటికైతే వెళ్తాడు. అప్పటికే పార్వతి అయితే ఇక అవనితో గొడవ పడుతుంది. నీ వల్ల నా కూతురు నా భర్త దూరమయ్యారు. అసలు నా కూతురికి ఏం మందు పెట్టావే? కనీసం కన్న తల్లినన్నా ప్రేమ కూడా లేకుండా నన్నే ఎదిరించి అదిగో ఒక అనామకుడి బండి మీద వెళ్తుంది అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని నిలదీస్తూ ఉంటుంది. అవని, అత్తయ్య మీరు అనవసరంగా వాళ్ళని అపార్థం చేసుకుంటున్నారు. ప్రణతి కోసం భరత్ ఎన్నో చేశాడు, మీరు భరత్ని అనుమానిస్తున్నారు అని అంటుంటే, ఛీ నోర్మయ్, నువ్వు కూడా మొదట్లో మంచిదానిలా నటించి అందర్నీ నీ బుట్టలో వేసుకున్నావు. కానీ చివరికి ఏం చేసావు? మా అందర్నీ నడి రోడ్డున నుంచోపెట్టావు. మా కంపెనీ దివాలా తీసేలా చేసావు. అలాగే ఆస్తులన్నీ జప్తా ఎలా చేసావు? చివరికి ఉన్న ఒక్క నీడ కూడా నీ పేరుకి పెట్టుకున్నావు. మరి నువ్వు చేసిందేంటి? వాడికి కూడా నీలాంటి బుద్ధే. నా కూతుర్ని వలలో వేసుకుని తనకి వచ్చే ఆస్తిని కాజేయాలని చూస్తున్నాడు అని చెప్పి ఇక పార్వతి అయితే అవనితో గొడవ పడుతూ ఉంటే అమ్మా అని అక్షయ్ గట్టిగా అరవడంతో, రే అక్షయ్, అసలు ఇక్కడ ఉండటమే నరకంగా ఉందిరా. ఇదిగో ఈ పాపిష్టి దాన్ని చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుందిరా, అసలు అసలు దీనివల్ల మనం ఇట్లాంటి స్థితికొచ్చాం అని చెప్పి పార్వతి అయితే ఇక అవని గురించి అక్షయ్కి లేనిపోనివన్నీ చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్, అమ్మా నా భార్య వల్ల కాదమ్మా, నా చేతకనితనం వల్ల, నా పొరపాటు వల్ల, నా ఆవేశం వల్ల మనం ఇట్లాంటి స్థితికొచ్చాం అని చెప్పడంతో ఒక్కసారిగా అవని అక్షయ్ మాటలు విని, ఏవండి కాదండి, మీరు పొరపాటు పడుతున్నారు, అదేం కాదండి అని చెప్పి అవని అక్షయ్కి నచ్చ చెప్పబోతుంటే నువ్వేం మాట్లాడద్దు అన్నట్టుగా ఇక అక్షయ్ అవనికి చెయ్యట్టు పెడతాడు. పార్వతి అయితే ఏం మాట్లాడుతున్నావురా, మన ఆస్తులు జప్తు చేసేలాగా చేసింది, అలాగే ఉన్న ఒక్క నీడని కూడా తన పేరుకి మార్చుకుంది, మనల్ని ఇట్లా రోడ్డున పడేసింది, కనీసం తినటానికి కూడా ఇబ్బంది పడేలా చేసింది, ఇదంతా తను చేసింది కదా, ఇంత చేసినా ఇంకా నువ్వు తనని వెనకేసుకొస్తున్నావా అని చెప్పి ఇక పార్వతి అంటుంటే, అమ్మా నా భార్య ఏ తప్పు చెయ్యలేదు, అనవసరంగా తనని నిందించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు, అసలు నిజమేంటో తెలుసుకోకుండా నువ్వు అలాగే ఎన్ని రోజులు నేను కలిసి అవనిని ఎన్నో మాటలన్నాం అని చెప్పి ఇక అక్షయ్ అన్న మాటలకి ఒక్కసారిగా పార్వతికి నోటి నుంచి మాట రాదు. ఇక రాజేంద్ర అయితే జరిగిందంతా చూసి, అక్షయ్ నువ్వు అవని గురించి మాట్లాడుతుంది నిజమేనా అని అంటుంటే, అవును అవును నాన్న, ఇన్ని రోజులు ఏం జరిగిందో తెలియక అవనిని అనుమానించాను, నిందించాను, ఎన్నో మాటలన్నాను, నా మాటలతో చేష్టలతో తన మనసుని చాలా బాధ పెట్టాను. కానీ అవని ఏ తప్పు చేయలేదు, తను చేసే ప్రతి పని కూడా మన కుటుంబంలో వాళ్ళకి మంచి చేయడానికే చేసింది. కానీ దాన్ని అపార్థం చేసుకుని తనని చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రాజేంద్ర, రే అక్షయ్, ఉన్నట్టుండి నీలో ఈ మార్పు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఇప్పటికైనా నువ్వు అవని మంచితనాన్ని తెలుసుకున్నావు అని అంటుంటే ఇక పార్వతి, ఒసై ఏం మాయ చేశావే, ఏం మందు పెట్టావే, ముందు నా కూతురు, తరువాత నా భర్త, ఇప్పుడు నా కొడుకుని కూడా మార్చేశావా, నాకు తెలుసు నువ్వు ఇట్లాంటి మాయల మారివే అని, అందుకే కదా నా ఇంట్లో అడుగు పెట్టింది అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని నిలదీస్తుంటే, అమ్మా చెప్పాను కదమ్మా నా భార్య ఏ తప్పు చెయ్యలేదని అని అంటూ ఉంటే, రే అక్షయ్ నువ్వు అనవసరంగా దీని మాయ మాటలు నమ్మి నువ్వు దీని దీన్ని వెనకేసుకురాకురా, దీని గురించి పల్లవి మనకి జరిగిందంతా చెప్పింది కదా అని అంటుంటే, అమ్మా నీకు చెప్పిన పల్లవినే ఇదంతా చేసింది అని చెబితే నమ్ముతావా? చెప్పమ్మా, నమ్ముతావా? నమ్మవు. ఎందుకంటే నీకు సాక్ష్యం కావాలి. పైగా పల్లవి మీద నీకున్న నమ్మకం అట్లాంటిది. కానీ ఇవన్నీ అవని చెయ్యలేదు అని చెప్పటానికి నా దగ్గర సాక్ష్యం ఉంది. అలాగే నా భార్య మీద నమ్మకం కూడా ఉంది. ఎన్ని రోజులు ఆ నమ్మకానికి దూరమయ్యాను, నా భార్యని దూరం పెట్టాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. కానీ ఇప్పుడు నా భార్య ఏ తప్పు చేయలేదు. అట్లాంటి తనని ఇలా ఇష్టం వచ్చినట్టు నిందిస్తుంటే చూస్తూ ఊరుకోలేను. ఒక్కసారి ఈ ఫైల్ చూడమ్మా, ఈ ఫైల్ మీద నా సంతకాలు చూడు. ఇది మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన ఫైల్. ఇది చక్రధర్ మావయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. ఇది ఎవరో కాదు, స్వయంగా అత్తయ్యే ఇచ్చింది. జరిగిందంతా కూడా అత్తయ్యే చెప్పింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ మాటలకి పార్వతి షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. రే అక్షయ్, నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే ఇక ఇంతలో శ్రీకర్ అక్కడికి వచ్చి, అవునమ్మా అన్నయ్య చెప్పింది నిజం. ఎన్ని రోజులు ఈ నిజం తెలిసినా సరే మీ ముందు చెప్పకపోవడానికి కారణం వదిలే అమ్మా. ఈ విషయం తెలిసిన మరుక్షణం కమల్ ఆవేశపరుడు, ఆవేశంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడో తెలీదు. అందుకే వదిన నిజం తెలిసినా మీకెవ్వరి ముందు చెప్పనివ్వలేదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే తన దగ్గర ఉన్న కొన్ని సాక్ష్యాలని బయట పెడతాడు. అంటే అంటే నన్ను మెట్ల మీద నుంచి తోసి చంపాలని ప్రయత్నించింది పల్లవినా అని అంటుంటే ఇక అవని పరిగెత్తుకుంటూ పార్వతి దగ్గరకు వచ్చి, అత్తయ్య లేదత్తయ్య, పల్లవి అయ్యుండకపోవచ్చు, ఏదో పొరపాటు జరుగుండొచ్చు, మీరు అనవసరంగా బాధపడకండి అని చెప్పి ఇక అవని అయితే పార్వతికి నచ్చ చెప్పబోతుంటే ఇక పార్వతి, వద్దు వద్దు అవని, ఇంకా నువ్వు తప్పుని నిందల్ని నీ మీదే వేసుకోకు. జరిగిందంతా చూశాను, అంతా తెలుసుకున్నాను. ఇంకా నువ్వు పల్లవిని వెనకేసుకురావద్దు. చూడు, కమల్ జీవితం కోసం ఆలోచించి పల్లవి చేస్తున్న తప్పులని ఎవ్వరికీ చెప్పలేదు. అలాగే అందరి ముందు దోషిలా నిలబడ్డావు. ఇక ఇంటి నుంచి నిన్ను చాలా అన్యాయంగా ఈ చేతులతో బయటికి తోసేశాను. అందుకేనేమో ఆ భగవంతుడు నాకు ఇట్లాంటి శిక్ష వేశాడు. చివరికి తినే తిండి గురించి కూడా ఆలోచించే స్థితికి దిగజార్చాడు అని చెప్పి ఇక పార్వతి అయితే చాలా బాధపడుతుంది. పార్వతి బాధని చూసిన అవని, అయ్యో అత్తయ్య మీరెట్లాంటి తప్పు చేయలేదు, మీరు ఏ తప్పు చేయలేదు, ఏవండి మీరైనా చెప్పండి, ఇదంతా తెలియక జరిగిన ఒక పీడకల లాంటిది, ఇది మనం ఇక్కడితోనే మర్చిపోదాం అని అంటుంటే ఇంతలో కమల్ అక్కడికొచ్చి మీరందరూ మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోయేదే లేదు అని చెప్పి కమల్ ఎంట్రీతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక పల్లవిని కమల్ ఈడ్చుకొస్తూ, అమ్మా ఇదిగో తప్పులన్నీ చేసినా ఒక నీ ముద్దుల కొడలు అని చెప్పి ఇక పల్లవిని పార్వతి కాళ్ళ మీద పడేస్తాడు. ఒక్కసారిగా పార్వతి పల్లవిని చాలా కోపంగా పైకి లేపి పల్లవి రెండు చెంపలు వాయికొడుతుంది. ఇక పల్లవి అయితే అత్తయ్య నేను చెప్పేది కాస్త అని అంటుంటే, చూడుదినా నువ్వు దీని గురించి చాలా నిజాలు దాచిపెట్టావు, ఇది చేసిన తప్పులన్నీ నీ నెత్తిన వేసుకుని ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయావు. కానీ ఇది చేసిన తప్పులకి ఆ దేవుడైనా శిక్ష వేస్తాడు కదా వదినా. ఇది వీళ్ళ నాన్నతో జరిగిందంతా చెప్తుంటే విని నమ్మలేకపోయాను. దీన్ని పట్టుకుని నాలుగు తగిలించి ఒక్కడి దీన్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ కానీ నీకిచ్చిన మాట వల్ల దీని ఒంటి మీద దెబ్బ పడకుండా తీసుకొచ్చాను. కానీ వదిన ఇప్పుడే చెప్తున్నాను, నీకిచ్చిన మాటని పక్కన పెట్టేస్తున్నాను, దీన్ని మాత్రం చంపేస్తాను అని చెప్పి ఇంకా కమలైతే ఇక పల్లవి గొంతు పట్టుకుంటుంటే ఒక్కసారిగా పల్లవి బావా వదులు బావా వదులు అని చెప్పి ఇక కమల్ని వదిలించుకుంటుంటే ఇంతలో అవని ముందుకొచ్చి కన్నయ్య ఆగు కన్నయ్య, ఇదిగో ఇలాంటి ఆవేశంతోనే ఇట్లా ఆవేశపడుతూనే ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటావా అని ఇన్ని రోజులు నీకు నిజం చెప్పలేదు, కానీ నువ్వు మళ్ళీ ఇదిగో ఇట్లాంటి పొరపాటే చేస్తున్నావు అని చెప్పి ఇక అవని అయితే కమల్ని ఆపుతుంది. అక్షయ్ అవని దగ్గరకొచ్చి, అవని నేను నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను, నేను తప్ప నీకెవ్వరూ లేరని ఆలోచించకుండా ఆ రోజు అమ్మ నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే కనీసం నా భార్య ఏ తప్పు చెయ్యలేదు, నా భార్యకి మనం తప్ప ఎవరూ లేరని చెప్పలేకపోయాను, నన్ను క్షమించు అవని అని చెప్పి ఇక అక్షయ్ అవని కాలు పట్టుకోబోతుంటే ఒక్కసారిగా అవని, ఏవండి ఏంటండి ఇదంతా, చిన్న పిల్లాళ్లాగా మీకు నిజం తెలియకే కదా అట్లా చేశారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి నచ్చ చెప్తుంది. ఇదంతా చూసిన స్వరాజ్యం, అమ్మయ్య ఇప్పటికైనా అవని ఏ తప్పు చేయలేదని మీరందరూ తెలుసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి స్వరాజ్యం మాట్లాడుతూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, చూడు పార్వతి, నా కోడలు ఏ తప్పు చేయలేదని నీకింతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకున్నావు, నా కోడలు ఏ తప్పు చేయలేదని అర్థం చేసుకున్నావు అని అంటుంటే, నాన్న ఇన్ని రోజులు తప్పు చేయని వాళ్ళకి శిక్ష పడింది, కానీ తప్పులు చేసిన వాళ్ళు దర్జాగా మహారాణిలా తిరుగుతున్నారు, మరి ఇట్లాంటి వాళ్ళకి ఏదో ఒక శిక్ష వేయాలి కదా అని చెప్పి ఇంకా కమల్ అంటూ ఉంటే ఆ మాటలకి ఇంకా రాజేంద్ర అయితే వీటన్నింటికి అవనిని ఈ పల్లవికి శిక్ష వేస్తుంది అని చెప్పడంతో ఇక అవని ఇప్పటికీ సగం చచ్చిపోయింది, ఇంకా చచ్చిన పాముని చంపడం ఎందుకు, వదిలేయండి అని చెప్పి ఇక అవని పల్లవి దగ్గరికి వెళ్ళి, చూడు నువ్వు చేసిన తప్పులన్నింటినీ నేను బయట పెట్టకపోయినా అన్ని నిజాలు అందరికీ తెలిసాయి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ భర్తతో బుద్ధిగా కాపురం చేసుకో అని చెప్పి అవని అయితే ఇక పల్లవికి బుద్ధి చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.